దండాలు అయ్యగారు.
అప్పుడే గెలిచాననుకుంటున్నావా? పాలేరు వేధవా.
చిన్నబాబు, రే రామదాసు, నువ్వు వెళ్ళి కుప్పల దగ్గర పడుకోపో, వెళ్ళు.
అలాగే అయ్యగారు.
ఎందుకయ్యా అమాయకుండా అలా ఆడిపోసుకుంటారు? పండగ రోజు నలుగురితో పాటు సరదాగా వాడు చిందులేశాడు తప్ప.
ఎవరు? దొంగలు! దొంగలు!
ఏమిట్రా ఇంట్లో ఆ కేకలు? అన్నపూర్ణ, అన్నపూర్ణ, ఏం జరిగింది?
నా కాసుల పేరు దండకడి అద్దం దగ్గర పెట్టానండి, కనిపించడం లేదు.
ఎంత బరి తెగించారు! ఎవరు చేసుకుంటారు ఈ పని?
ఇంకెవరుంటారయ్యా, ఊరి బయట లంబాడోళ్ళ గుంపు ఉందిగా.
అదే మనందరం భజన ఉన్నామని తెలిసి వాళ్లే చేసుంటారు ఈ పని.
రే అచ్చయ్య, చూడకుండా ఫలానా వాళ్ళు చేశారని నిర్ధారణ చేయకూడదురా.
నాన్న, మన మెతకతనం చూసి వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు. ఇప్పుడే వెళ్ళి ఆ వెధ వాళ్ళ గుడిసెలోంచి బయటికి లాగి వాళ్ళ
బాబు, అలా చేస్తే పోయిన సొత్తు దొరుకుతుందంటావా? ఆవేశంలో ఏ పని చేయకూడదు. రేపు ఆ తండా నాయకుడు సింగన్ని కనుక్కుందాం. మీరు వెళ్ళండి రా.
ఆగండి, ఆగండి. ఏమిటి హడావిడి? దొంగతనం చేశారా? ఏమిటిది?
అన్నం.
అన్నం దొంగతనం చేశారా?
అచ్చచ్చా, ఆ అవతల గూడెంలో అడుక్కున్నాం.
రే కాలు, నువ్వేం దొంగతనం చేశా?
నీ బాబు గారి సంపాబా.
గది.
రే, దొంగతనం మహాపాపం రా, కష్టాల్లో పడిపోతారు. జాగ్రత్త.
సాములోరు వచ్చాడండి నీతులు చెప్పడానికి.
వెళ్ళేటప్పుడు ఆ రామదాసు గారు ఏం కూశాడు రా? ఏం కూశాడు? జాగ్రత్త అని కూశాడు. అంటే అంటే మునసబు గారికి చెప్పేస్తాడు, ఆడు మన పానాలు తీశాడు.
బాబాయ్, ఇప్పుడు ఏం చెయ్యాలా?
ఏం చేయాలా? ఆడిని చంపేయాలి.
అది ఈ రాత్రికే చంపేద్దాం.
పదండి రా, పదండి. ఏ తిండిపోతు నువ్వు.
నేను అడుగుతా, తింటాను, పదండి రా.
రారా నువ్వు.
అమ్మో అమ్మో బాబోయ్, అమ్మో అమ్మో, అమ్మో, నేను బాబాయ్ రామదాసు జుగ్గుని.
ఎవరు ఎవరు? ఏమైంది?
నన్ను పాము తాసుపాము కరిచేసింది.
పాము కరిచిందా? ఎక్కడా?
ఇక్కడ. నేను చచ్చిపోతున్నాను బాబాయ్.
ఏం పర్లే, ఏం పర్లే, ఏం పర్లే.
అమ్మో అమ్మో, అబ్బా.
ఉండు.
అమ్మా రామదాసు,
జుగ్గు, విషం లాగేశాను, ఇంకేం పర్లేదు. లే లే లే.
రామదాసు, నువ్వు మనిషి కాదు రామదాసు, దేవుడివి. నాకు ప్రాణం పోసావు, నువ్వు దేవుడు రామదాసు, దేవుడివి.
దేవుడు లేదు, దెయ్యం లేదు, నేను నీలా మనిషినేనయ్యా. సరే జుగ్గు, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
బుద్ధి గడ్డి తిని శిక్ష అనుభవించాం, బుద్ధి వచ్చింది బాబు.
జుగ్గు, కష్టపడిన సొమ్ము విషంతో సమానం.
అలాగే బాబు.
కాదు, జుగ్గుని తీసుకెళ్ళండి.
ఏం సింగన, ఏమంటావు?
చిన్నబాబు, దొంగ దొంగని చెప్పడం ఈ జన్మలో ఏంటావా? ఏనో
అంతే మరి. పొద్దున కాడి నుంచి నిజం చెప్పేస్తే ఒగ్గేస్తాం రా అన్నాం, పిసరంతైనా బయటపడిండా?
అయితే సింగన, నువ్వు ఈ గూడానికి కాదు దొంగలకు కూడా నాయకుడేనన్నమాట.
బాబుగారు, లంబాడోళ్ళు కూటికి పేదైనా గుణానికి పేదోడు కాదు బాబు. కష్టపడి చెమటొచ్చి బ్రతుకుతున్నాం, దొంగ సొమ్ముతో మాకేం పని బాబు?
అయితే మా ఇంట్లో బంగారం ఎత్తుకుపోయింది ఎవరు? ఏం జుగ్గు?
అదేమో మాకేం తెలుసు.
ఎవడేం చేసినా మనమేం చేసామని ఒప్పేసుకోవాలన్నమాట.
అది అది చిన్నదొర మాట.
మరి అంతేగా.
అంతే మరి.
సింగన్న, ఇప్పుడే చెబుతున్నా, ఇది మరొకళ్ళ పని కాదని నీకు తెలుసు, మాకు తెలుసు. పోయిన మా సొమ్ము మాకు తిరిగిచ్చే వరకు మా ఊళ్ళో కాలు పెట్టడానికి వీల్లేదు. కనీసం మా చెరువులో నీళ్లు కూడా తీసుకెళ్ళటానికి వీల్లేదు.
బాబు
సింగన్న, ఇది చిన్నబాబు గారి మాట కాదు, మున్సిపల్ గారి మాట.
అంతే మరి.
ఈ కట్టు తప్పారా మీ గుడిసెలే కాదు మనుషులు కూడా మిగలరు. జాగ్రత్త, పదండి.
బాబు గారు,
బాబు బాబు బాబు, ఈ ఎదవ పని కాలుగడే చేసి ఉంటాడు, వీడిని చంపి పారేస్తాను.
అయ్యా అయ్యా, నీ అల్లుడిని చంపకయ్యా.
వీడు అల్లుడు కాదే, ఈ కూడానికి శనిగాడు. ఈ కట్టుతో కూటికి గుడ్డకి కట్టుకట్లాడిపోవాలి. ఎలా బ్రతుకుతామో ఏమో.
మోతి, నాలుగు పెడస కట్టుకుపోతున్నదే.
మంచిళ్ళు లేవురా అన్నా.
పోనీ ఆ కళ్ళు ముంతలో నాలుగు సొక్కులు ఉన్నాయేమో చూడవే.
అన్నా. అయ్యా,
ఏంటమ్మా?
ఈ పెద్దోళ్ళు కూడు నీళ్లు లేకుండా చేశారు. ఎలా బతుకుతావయ్యా?
అన్నిటికీ ఆ దేవుడే ఉండాడమ్మా.
అయ్యా
అమ్మా, ఏ కొంపలోనైనా గుక్కి నీళ్లు దొరుకుతాయేమో చూడమ్మా.
లేవయ్యా.
అమ్మా,
ఎవరదే? ఎంత ధైర్యమే నీకు? నా కళ్ళలో కారం కూడా దొంగతనంగా నీళ్ళు ఎత్తుకెళ్ళిపోతావా?
అయ్యా,
రామదాసు, ఊళ్ళో కట్టుందని తెలిసే దొంగతనంగా నీళ్ళు ఎత్తుకెళ్ళిపోతుంది.
ఏం చేయమంటారయ్యా, మా అయ్య గొంతెంటిపోయి చావు బతుకుల్లో ఉన్నాడు.
తాత చావనే మాకే.
రాయ్, నీళ్ళు అట్టుకెళ్ళని.
అయ్య బాబాయ్, చిన్నబాబు తెలిస్తే నన్ను చంపేస్తాడు.
చిన్నబాబు గారితో నేను చెప్తా గానీ అవతల ప్రాణాలు పోతుంటే మధ్యలో నువ్వేట్రా? ఓకే, పట్టుకెళ్ళి.
అవును, మధ్యలో నీకెందుకు? మధ్యలో నీకెందుకయ్యా?
ఏంట్రా?
నేను అడుగుతున్నాను, మధ్యలో నీకెందుకని నేను అడుగుతున్నాను.
అరే ఏంట్రా నీ గోల?
అయ్యా అయ్యా, నీళ్ళు తెచ్చాను.
ఎక్కడ తెచ్చావమ్మా?
చెరువు నుంచి అయ్యా.
ఎవరు చూడలేదా? ఎంత ధైర్యం చేశావమ్మా?
ఇంకా నా కుండ పగలగొట్టిపోతుంటే ఆ రామదాసే అడ్డుపడ్డాడు.
మన పాలిటి దేవుడే మన ప్రాణాలు కాపాడాడమ్మా. సుక్కి, తలా ఒక గుక్కె నీళ్ళు ఇవ్వమ్మా.
అలాగే అయ్యా.
రేపు ఆ రామదాసు ప్రాణాలు ఏమవుతాయో ఏమవుతాయో.
కొట్టు, గట్టిగా కొట్టు, బాబు,
మా మాట కాదని ఆ దొంగ నాయనలు నీళ్లు తీసుకెళ్ళిస్తాం.
ఏమిటిది? ఆగు ఆగు ఆగు, ఏమిటది?
మనం పెట్టిన కట్టు కాదని వాడు లంబాడి వాళ్ళని నీళ్లు తీసుకోవాలని ఇచ్చాడు.
ఏరా?
అవును, వాళ్ళయ్య చావు బతుకుల్లో ఉన్నాడని చుక్కి నీళ్లు పట్టుకెళ్ళనిచ్చాను. అయ్యగారు, గాలి నీరు అందరికీ సమానమే కదా.
అంటే ఆ దొంగ కూడా సమానమేనా?
అంతే మరి. ఎవళ్ళో ఒకళ్ళు దొంగతనం చేశారని అందరినీ బాధ పెట్టడం న్యాయమా? మనకు మనసుంటే వాళ్ళ మనసులు మార్చాలి, మనుషులుగా తయారు చేయాలి.
ఆలేరు కదా మాకు నిజం.
అనవసరంగా రామదాసును కొట్టే అధికారం నీకు ఎవరిచ్చారు? రే, ముందా కట్లు విప్పండిరా.
వాడిని విడిచిపెట్టే, నా మాటకు విలువ లేకుండా చేయండి. ఈ ఊళ్ళో ఇంకా నేను తలెత్తుకోలేకుండా చేయండి.
అవును మనుషులు గారు, తప్పు చేసిన వాడిని శిక్షించకపోతే ఊళ్ళో కుక్కలు కూడా లోకువైపోతాం. అందుకని ఈ నెలేవలసిందే.
మరి మున్సబు గారు, వీడు మీ పాలేరని చెప్పి సొగ్గేస్తున్నారు అనుకోండి, ఆనాడు పెద్ద మనుషుల్ని కట్టేస్తారు. ఇలా కాదు, ఎలేసేయాలి.
అవును,
అరే
రామదాసు, నిన్ను వెలేస్తాను రా, ఈ ఊరి నుంచే వెలేస్తాను. ఎక్కడికైనా పోరా.
పొద్దున ఎత్తి మీదకి వచ్చి ఈడింకా సర్ది కూడు కూడా తినకుండా పోయాడు. ఏం రాజ్యాలు వెళ్తున్నాడో ఏమో. వచ్చా? ఎక్కడికి వెళ్ళి వచ్చావురా? ఇదిగో నిన్న మునసబు గారితో చెప్పి నాలుగు తన్నెత్తే గాని రోగం వదలదే అదవా. ఏడుతున్నావెందుకురా? అయినా బిడ్డో, ఎవరు కొట్టారా అయ్యా నిన్ను? ఎవరు కొట్టారు? నా బిడ్డను కొవ్వలు పెడి చేశారమ్మా. చెప్పరా అయ్యా, మునసబు గారితో చెప్పాడు తోలు ఒలిపిచ్చేస్తా, చెప్పరా అయ్యా.
కొట్టినా పర్వాలేదు, నన్ను ఊరి నుంచి వెలేశారు.
వెలేశారా? నువ్వేం తప్పు చేసావని?
వెలేసిన లంబాడాళ్ళని మంచినీళ్ళు పట్టుకెళ్ళనిచ్చానని.
మరి నువ్వు మునసబు గారితో చెప్పలేకపోయావా?
ఆయనే వెలేశాడు మా అమ్మ.
ఆయన నిన్ను వెలేశాడా? ఆయన నోరెట్ట వచ్చిందిరా? రే, ఇంత చిన్న తప్పుకే నిన్ను ఎలేస్తే నీకు నీ అమ్మకి చేసిన అన్యాయానికి ఆ దేవుడు ఆయనకి ఏం చెయ్యాలరా?
ఏమిటి, మా అమ్మకి అన్యాయం చేశాడా?
అవునరా అవును. ఇన్నాళ్ళు ఈ నిజాన్ని నా గుండెల్లో నిప్పల్లే దాచుకున్నారా? ఆయనేరా నీ కన్న తండ్రి.
మా అమ్మ.